నమస్తే అండి అందరికీ. ఇవాళ నేను menthi kuura వేసి చికెన్ చేస్తున్నాను. దానికోసం మనం ముందుగా చికెన్ బాగా కడిగి అందులో సాల్టు, పసుపు, కారం, కొద్దిగా ఆయిల్ వేసి కలిపి పెట్టుకున్నాను. ఇలా కలిపి పెట్టేసి మూత పెట్టేసి ఒక 1 అవర్ పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు ఈ మూడు కలిపి ఒకేసారి వేసేస్తున్నాను. అందులో కొంచెం సాల్ట్ వేసి కొద్దిసేపు వేయించుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మళ్ళీ కొద్దిసేపు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు వేయించుకొని నేను ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాను menthi kuura ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇది అందులో వేసుకొని బాగా వేయించుకోవాలి. menthi kuura ఇలా సన్నగా కట్ చేయడం వల్ల చికెన్లో ఎక్కువగా కనిపించదు, పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. ఆకు ఆకు కనిపిస్తుంటే తినరు కదా, ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకుంటే బాగా తింటారు. ఆకుకూర కూడా హెల్త్కి మంచిది కదా. ఇలా నాన్ వెజ్లో ఏదో ఒకటి కలుపుకుంటూ ఉంటే ఇంకా మంచిదండి ఆరోగ్యానికి. ఇలా ఆకుకూర కొద్దిసేపు వేయించుకున్న తర్వాత అది ఇలా మగ్గిపోతుంది. చూడండి, బాగా మగ్గిపోయింది. ఇలా ఆకుకూర అంతా బాగా మగ్గిన తర్వాత అందులో మనం ముందుగానే కలిపి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసి అంతా బాగా కలుపుకోవాలి. ఆకుకూర ఉంది కదా, అంత బాగా మిక్స్ అయ్యేలాగా బాగా కలిపి మూత పెట్టేయాలి. మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇదిగోండి బాగా ఉడుకుతోంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలిపేసి అందులో మనము కొంచెం ధనియాల పొడి, కొంచెం కారం ఆల్రెడీ వేసాం కాబట్టి కొద్దిగా వేస్తున్నాను, కొంచెం కారం, కొద్దిగా గరం మసాలా, సాల్ట్ కూడా కొద్దిగానే వేసుకోవాలి, ఆల్రెడీ వేసాం కాబట్టి. ఇవన్నీ వేసి బాగా వేయించుకొని మూత పెట్టి మళ్ళీ 10 నిమిషాలు ఉడికించుకోవచ్చు. ఫ్రై లాగా కావాలి అంటే నేను ఇక్కడ చపాతీ లేక చేస్తున్నాను కాబట్టి కొన్ని వాటర్ వేస్తున్నాను. చపాతీ లేక గ్రేవీ కావాలి కదా, అందుకని గ్రేవీ కావాలనుకుంటే వాటర్ వేసి మూత పెట్టి 10 నిమిషాలు ఉడికించుకోవాలి. వద్దనుకుంటే వాటర్ వేయకుండా అలాగే ఉడికించుకోవాలి. ఇప్పుడు చూడండి, గ్రేవీ కోసం ఉడికిస్తున్నాను, బాగా ఉడుకుతుంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి కొద్దిసేపు పెట్టేసి ఆపేసుకోవాలి, స్టవ్ ఆపేసుకోవాలి. అంతేనండి, చికెన్ menthi kuura రెడీ. ఇది చాలా మంచిదండి. ఇలా చికెన్లో ఏదో ఒక ఆకుకూర కలిపి చేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే ఇప్పుడు మా ఇంట్లో చపాతీ menthi kuura చికెన్ రెడీ. చపాతీ లేక కాబట్టి నేను గ్రేవీ చేశాను. ఫ్రై కావాలంటే వాటర్ లేకుండా చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే కనుక please like, share and subscribe. Thank you for watching this video. Thank you all.